మరి నేను సంతానం ఇస్తా, నువ్వు తీసుకుంటావు కానీ బిడ్డ, మరి తీసుకుంటావు కానీ ఒక్క మాట తల్లి,
ఏ మాట అయ్యా, ఏ మాట చెప్పు నానా.
నేను చెప్పే మాట ఏదో కాదమ్మా. నీ గర్భాన బిడ్డ సంతాన ఫలం ఇస్తగాని బిడ్డ, నీ గర్భాన బిడ్డకు బిడ్డ కలిగినాక 11 ఏళ్ళ బిడ్డ అయినాకనే బిడ్డ మీ భార్య భర్తలకు మరణగండా ఉన్నదమ్మా.
శివ శివ.
బిడ్డ నీకు భూమి మీద ఆయుషిగా 10 సంవత్సరాలే ఉన్నదమ్మా. 11 ఏళ్ళ బిడ్డ అయినాక మీ భార్య భర్తల ప్రాణం పోతుంది. ఇలనాడి కన్ననాడి కన్నారమ్మా, దక్కని పిల్ల దుఃఖం పెట్టినట్టు మీరు భూమి మీద బిడ్డను కానీ భూమి మీద వేసిపోతే మీ బిడ్డ అటువంటి ఆకలికి ఎడుతుంది, దూపకెడుతుంది అమ్మా. నువ్వు ఈ వంటే ఇస్తా బిడ్డ రారా, లేకుంటే పొలం పట్టుకొని వెళ్ళిపోతేనే బిడ్డ.
అమ్మమ్మ జంగమయ్య మాట శివన పెట్టింది ఆడవిల్ల సత్యమ్మ. గుండెలకు బెల్లవారి కార్యాలు జల్లు అన్నాయి.
జంగమయ్య నోటి నా ఆయుష్ తన భూమి మీద వేసిపోతే
అయ్యా నాకు వాడవిల్ల ఫలమిచ్చినాక 11 ఏళ్ళ పిల్లయినాక నాకు వడవంటి మరణ గండం అన్నము నానా. నేను బిడ్డను గాని భూమి మీద వేసినాక 11 ఏళ్ళ పిల్లయినాక నాకు మరణ గండం అన్నవా. అయ్యా నా ప్రాణం పోతే నా బిడ్డ ఆగమైతుందో ఏమో. నేను బిడ్డను కాని భూమి మీద వేసినాక 11 ఏళ్ళ పిల్లనాడు నా ప్రాణం పోతే అవ్వలేని పిల్ల అంగళ్ళ పాలు, తల్లిలేని పిల్ల తంగెళ్ళ పాలు, తల్లి చచ్చిపోతే పొట్ట పెద్దది, తల మార్చే కొప్పు పెద్దది, ఆడపిల్లల కవ్వు ఉండాలే. అయ్యా ఎంత దూరం పోయినా ఆడపిల్లల కవ్వు ఉంటే చెట్టు వీధి పువ్వు లాంటి అగు అటువంటి అవ్వలేని పిల్లలు చెట్టు వీధికెళ్ళి తెంపి పారేసిన పువ్వు లాంటి వాళ్ళు అని మనసులో పెట్టుకోని నానా రకాలు ఆలోచించిన ఆ తల్లి మనసులో ఏమనుకున్నది, అయినా నేను సావుకు భయపాడి వెనకకెట్ల మర్రిపోదు, నేను బిడ్డను కన్న తల్లిని కావాలి, నేను యమలోకమత్తనని మాటిచ్చిన దాన్ని కావాలి, అయినా నేను మాటిత్తగను నా ప్రాణం ఎందుకు పోతుంది, నా ఐసు గీతలు ఏమన్నా గీ జంగమోను నాలుక మీద ఉన్నాయా
బిడ్డను కన్నదాన్ని కావాలి.
మరి అటువంటి ఇచ్చేది ఈశ్వరుడు, రాత రాసేది బ్రహ్మదేవుడు, కొంత పోయేది యమధర్మరాజు. గీ ఫలమిచ్చే జంగమయ్యే నోట్ల నా ఆయుసు గీతలు ఎందుకుంటాయి? నేను ఇప్పుడు మందము యమలోకం అత్తనని మాటిస్తా. నేను ఎందుకు అంటే బిడ్డను కన్నా తల్లిని కావాలని మనసులో పెట్టుకొని, అయ్యా జంగమయ్య నాకు వాడు పిల్ల ఫలమి, 11 ఏళ్ళ పిల్ల అయినాక నా భర్త రాడు, నేనే యమలోకం వస్తానయ్యా. ఒకవేళ నా భర్త ప్రాణం పోయినా మంచిదే, నా ప్రాణం పోయినా మంచిదే, భార్య భర్తల ప్రాణం పోయినా మంచిదే, మేము యమలోకం వస్తామని అయ్యో చేతుల చెయ్యబట్టే యమలోకం వస్తామని తల్లి చేతుల చెయ్యేసినాది పొలమోడి కట్టావయ్యా.
అయ్యా శ్రీనాది అరే నా భార్య భర్తలకి ఏ కీడు ఉన్నదో ఆ కీడు తేలగొట్టు జంగమయ్య, నీకు ధనంగా వన్నంత ఇస్తా, డబ్బుగా వన్నంత ఇస్తాను అంటది. నువ్వు ధనం ఇత్త పట్టకపోతావు, డబ్బు ఇత్త పట్టకపోతావు, ఎండి బంగారం ఇత్త కొంట పోతావు, నీ తల మీద గండం కొంట పోతావు ఆ బిడ్డ. ఈ వెంట నువ్వు ఇస్తలేదంటే వెళ్ళిపోతాను అన్నాడు జంగమయ్యా. ప్రాణమైన పర్వాలేదని ఎప్పుడు సాగు కొప్పుకున్నదో రెండు అష్టప్రాణాలు ఒక దగ్గర పెట్టి రెండు వస్తాలు వాళ్ళ ఎప్పుడు పుట్టిన పక్షులు అంగిలేరు అంగిట్ల సంతానం ఇత్త బిడ్డ అన్నాడు. అరే రామ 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 దేవదంగమయ్యా రామ రామ ఆహ సంతాన రామ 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 అరే పరమ చేత what Rama Rama సంతాన పరమ చేత వాటి ఆది కట్టు అరమల్ల కట్టు సభ కట్టు సంధి కట్టు పొలం ఆరు కట్టు పోతలింగన కట్టు సూచనల సూపుల కట్టు మంత్రకాళ్ళ కొంత కట్టు సభ కట్ట కట్టానమ్మా. పటు బిడ్డ పొలమని అంగిడందు ఫలమోడి కట్టు మట మటాన మాయమై ఎండుకొండ కైలాసాన పుట్టినే అమ్మా.
అయినా సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయింది, సప్పట్లు కొట్టే కాలం సర్వనాశనం అయింది. గీ కథల కాడ పెయినిండ బట్ట కట్టుకొని బుద్ధి మాట ఎప్పుడు ఏ ముసలు తింటాండు, ఏ ముసలోడు తింటాండు, ఏ పోరు తింటాంది, ఏ పోరడు తింటాండు. అదే సాయంత్రం 6:30 అయిందంట చాలు టీ ముంగట కూర్చున్నదంటే అర్ధనగ్నంగా కడ్రాయిల్ల వీణ డిస్కో డాన్స్ చేస్తా అంటే మొయిలు రేకులు ఇత్తారాకులు, తూర్పుకెళ్ళే రైలు పరమడికెళ్ళే బస్సు మిస్సమ్మ తుస్సమ్మ, కోడలా కోడలా కొడుకు పిల్లం ఆడ కోడల కొడుకు పిల్లం కాకుంటే మంది పిల్లం అవుతుందా?
మనసు మమత, మౌన రంగం, స్వాతి చినుకులు, అత్తారింటికి దారెల్లి, కోయిలమ్మ, వదనమ్మ, ముక్కు పుడక, కార్తీక దీపం. ఇక కార్తీక దీపం సీరియల్ ఏబట్టి చేసుకున్న మొగనికి అన్నం పెట్టుడే మర్చిపోతారులా.
ఎప్పుడు అంటావనే చూస్తారా కాడ కూర్చున్న వాళ్ళంతా కార్తీక దీపం ఎప్పుడు అంటావనే చూస్తాండ్రు.
ఇక భర్త అనేటోడు పొద్దున్నాక పుట్టడు కష్టం చేసి సాయంత్రం ఇంటికి వచ్చి స్నానం చేసి ఇంట్లోకి వచ్చి అన్నం పెడదు రమ్మని పిలితే టీ ముంగడికి వెళ్ళి ఏమైనా లేస్తారా? ఆ వేసుకొని తిని రాదు, అది మంచి సెంటెన్స్ మిస్టేక్ అయితే వేసుకొని తిని రాదని భర్తని బెదిరిస్తాళ్ళు. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టిన వాళ్ళ రోగాలను సప్పట్లు కొట్టిన వాళ్ళ మీద పడతాయి, మీ ఇష్టం. వచ్చింది చలికాలం దినము, దగ్గు వర్షం బట్టి ముక్కు పొంటి ఇదగోళ్ళు గారంటే బయట కురికి వత్తది. ఆగో శివుడు తీసుకోరాకుంటే కీళ్ళ కాడికి ఎల్లుసిపోతే ఈ చేతి అంటారు ఈ చేతి అంటారు, అంత ఇటింత అటింత అవుతుంది. అటు ఇటు ఎక్కడ ఎవ్వరు లేని చూసినాలు కాబట్టి నాకుడే నాకుడే అవుతుంది. అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే మళ్ళా కరోనా స్టార్ట్ అయింది. మళ్ళా సప్పట్లు కొట్టిన వాళ్ళ కరోనా చుట్టుకుంటది. నావా భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి వల్ల సప్పట్లు కొడతారా? ఓ రావణ. ఆగో గుడికాడ భార్య భర్తలు పొలమోడి కట్టుకొని భవనాల వేడికి బయలుపోదామా అని ఆగో సంబరపడుకుంటా సంతోషపడుకుంటానమ్మా. ఎట్లా పోతున్నారు? గుణ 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 గున్న మామిడోలరో, గుణ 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 గున్న మామిడోలరో. ఏ నాటికి నేటికి నాటికి నేటికి కాలం ఎంత మారనా, కాలం ఎంత మారనా. ఆనాటి అయ్యాలు ఆనాటి తాతాలు అచ్చు దోతులు కట్టి ఆనందపడ్డరు, ఆనందపడ్డరు.
అబ్బా
ఈనాటి అన్నాలు ఈనాటి తమ్ములు ఈనాటి తమ్ములు ఈనాటి బామ్మరుదులు
ఎవరే బామ్మర్దులు నీకు?
ఎవరా నీకు బామ్మరి?
వీళ్ళందరూ
ఈ లైన్ అంతా బామ్మర్దేనా?
ఈనాటి బామ్మరుదులు ఇరుపుపై అన్ని వేసి ఇబ్బందులు పడతారు, ఇబ్బందులు పడతారు. ఆనాటి తల్లులు ఆ బారుడు కురులాకు, ఆ బారుడు కురులాకు ఆ ఇందపు నూనె పెట్టి బాగా పెంపు చేసిరి, వాళ్ళు బాగా పెంపు చేసిరి. ఈనాటి అక్కాలు ఈనాటి చెల్లెళ్ళు అందరింటికలకు సిక్కు షాపులు పెట్టి గొర్రె తోకలోల వెంచి గుంజిలో పడేసిన.
ఇలా పరేసనా. నాటికి నేటికి కాలం ఎంత మారనా. ఆనాటి కోడళ్ళు ఆనాటి అత్తమామ మంచాల మీదుంటే కంచాలు అందించిరి. ఆగమ్మ ఆరాలు తలకాయ ఊపుతుంది నీవేనట. వాళ్ళు కంచాలు అందించిరి. ఈనాటి కోడళ్ళు ఈనాటి అత్తమామను గొరగొర గుంజుకచ్చి మూడు గుద్దులు గుద్ది వాళ్ళు ఇల్లు కూసి ఎట్టి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు. ఆనాటి మరదళ్ళు బావలు వస్తారంటే, బావలు వస్తారంటే బందుకు నిలబడ్డారు. జరుగులే, వాళ్ళు బందుకు నిలబడ్డారు. ఈనాటి మరదళ్ళు బావలు వస్తారంటే కుర్చీ వీణ గురుచుండి పేపర్ చూస్తున్నారు, వాళ్ళు పేపర్ చూస్తున్నారు, కాళ్ళాడిస్తున్నారు. అక్షరం ముక్కరానోడు
రానోడు వాడ నంబరాయనా
ఏమో తెలియనోడు
వాడేమో ఎంపీటీసు ఆయన
పదరులు తిరిగేటోడు బంగుళాలు కట్టెనా, తిప్పలు లేను అని ఇంట్లో స్టీలు బల్లాలు పత్తుల కచ్చిన రోగం మనుషులకు వస్తున్నది. పత్తుల కచ్చిన రోగం మనుషులకు వస్తున్నది. టీవీలు అయ్యబట్టి చింపుడెక్కు ఆయన, చింపుడెక్కు ఆయన. లా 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 లా. భవనాల బేటీకి వస్తాయున్నారు, వాళ్ళు ఇళ్ళ బేటీకి వస్తాయున్నారు. రాను రాను భార్య భర్తలు మాత్రం అనగానే భవనాల ముందడికి వచ్చానమ్మా. భార్య భర్తలు కాదు మాయమ్మ రామయ్య, భవనాల ముందడికి వచ్చే
మావోయ్
బిడ్డ దాసి,
ఓ అంటన్నా,
ఏం చేస్తున్నావు అమ్మ లోయిల్లల్లా?
ఏం చేస్తున్నారంటే మా పని ఎవరో చెప్తూ వస్తుందా, ఎవరో చెప్తే కడుతుందా అనయ్యా. ఇంట్లోనే ఉన్నాం, బోళ్ళు బోసాలు తవ్వుతున్నామండి.
చెప్పని రారి బిడ్డ, చెప్పని రారి.
చెప్ప రమ్మంటారా? చెల్లే లంజరాని.
ఓ లంజముండా, నా పేరు లంజరాని కాదే, నా పేరు సంజారాణి అంటారు. నీకు సంజరాని తెలియదు, నీకు లంజరాని తెలియదు. లంజముండా సంజరాని అనత్తలే, ఏం లంజరాని నీ లంజరాని పాడువాడా.
అయ్యో గదే సెల్లే, సంజరాని పిలవబోతేనే లంజరాని సెల్లే. ఏం చేస్తాను సెల్లే?
నేనా బట్టరాయి చేసి బాత్రూంలో తానం చేస్తాను.
అయ్యో బాత్రూంలో లేకుండా ఈ రోడ్డు మీద ఎట్లా చేస్తారే?
అట్లా కాదు గాయముండా, బాత్రూంలో తానం చేస్తాను. వేడి నీళ్ళు కాగబెట్టుకొని బాత్రూంలో పోయినా. ఇక కరెంటు ఉంటాడు, కరెంటు తీసేసి ఉండు, ఆడ సన్నీళ్ళు నల్ల బంద్ అయింది. ఇక ఏం చేయాలి, నా మళ్ళీ ఇడిచిన బట్టి ఎట్లా కట్టుకోవాలి, ఇంకా రాకపోయినా ఇంకా రాకపోయినా ఆలోచిస్తా అంటే పేపర్ వాడు పేపర్ పేపర్ అనుకుంటా వచ్చిండు. ఓయ్యా నేను బాత్రూంలో ఉన్నా అని నేను అన్న. వాడు ఇంట్లో వేసే పేపర్ బాత్రూంలో వేసిపోయిండు. ఇక ఇంట్లోనైనా చూసేదైనా ఇక్కడనైనా చూసేది సన్నీళ్ళు వచ్చేదాకా ఏం చేస్తానని పేపర్ చూసుకుంటున్నా.
పేపర్ చూసుకుంటున్నావు. ఓ నీ పని పాడు, మరి అట్న ఊరికి వచ్చేవే.
ఏంటా బట్ట బత సోయలేదు లంజమంట, ఏందా పిలుస్తాను?
ఏందో పిలుస్తాను కాదు, నీకేమైనా రంది ఉన్నదా అనే?
నాకు లేని రంది, మరి నీకెక్కడ రంది?
అట్లా కాదు సెల్లే, మన దొరదొరసాని పోయి ఇప్పటికి 6 నెలల పొద్దు కాబట్టి ఇవాళకి ఇంటికి రాకపోయిరా అని నేను పిలుస్తాను సెల్లే.
ఓహో రాకపోయారు అంటారా?
సెల్లిగా రావే.
ఏందే అబ్బో వాళ్ళే కాదే,
ఒకటి చూడ, నీ బాంచనే రానే వస్తాడు సెల్లే.
వాళ్ళే.
సెల్లే ఇగో పట్టుకో పట్టుకో, మంగళోని పట్టుకో.
మంగళాడే సాకల మంగళ పొత్తు ఇంటికి రాదు. ఇత్త సాకలోడో ఉతకవాయ మంగళోడో కొరగవాయ నడవని మడేండిపాయ.
అంతే కదా, సరే పర్వాలేదా అని ఏడు ఏడు మేడల్లనైనా ఏడు ఏడు మేడల కలిగి ఏడు మిద్దలు ఏడు రపరంగి దాసులు ఓసేదులు నీళ్లు పట్టుకున్నారు, ఓసేదులు నీ వాళ్ళు పట్టుకున్నారమ్మా. పిల్లల దొర దొరసాని వేడి పోయి పాదాలు కడుక్కొని పైన చల్లుకుంటామా అని. అయ్యో సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిటీలయ్యకురో సిన్ని దోరో బంగుల కాడ. అయ్యో సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిటీలయ్యకురో సిన్ని దోరో బంగుల కాడ. అబ్బబ్బబ్బా హరరే సిటీలేసే సందిల మంది, సిటీలేసే సందిల మంది మరలా చూస్తారు రో, సిటీలేసే సందిల మంది. హరరే మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం,
మావా బిడ్డవే
మంది చూస్తే నాకేం భయం, అయ్యో
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మా బిడ్డవే మంది చూస్తే నాకేం భయం,
అయ్యో మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మావా బిడ్డవే, మంది చూస్తే నాకేం భయం.
మా బిడ్డవే మంది చూస్తే నాకేం భయం.
అయ్యో పెద్ద దోరా బంగుల కాడ, పెద్ద దోరా బంగుల కాడ రోజు గలవకురో, పెద్ద దోరా బంగుల కాడ.
రోజు గలవకురా పెద్ద దోరా బంగుల కాడ,
అయ్యో పెద్ద దోరా బంగుల కాడ, పెద్ద దోరా బంగుల కాడ రోజు గలవకురో, పెద్ద దోరా బంగుల కాడ.
బంగుల కాడ
రోజు గలవకురా పెద్ద దోరా బంగుల కాడ,
అయ్యో రోజు కలిసే నాయి అన్నలు, రోజు కలిసే నాయి అన్నలు మరలా చూస్తారు, రోజు కలిసే నాయి అన్నలు
మళ్ళా చూస్తారురా రోజు గలవే నాయి అన్నలు.
నీ అన్నలు నా బామ్మరులు, నీ అన్నలు నా బామ్మరులు నన్నేం చేస్తారే?
అన్నలు నా బొమ్మరులు నన్నే
నీ అన్నలు నా బామ్మరులు,
నన్నేమంటారే నీ అన్నలు నా బామ్మ,
నీ అన్నలు నా బామ్మరులు, నీ అన్నలు నా బామ్మరులు నన్నేమంటారే?
నా బొమ్మరులు నన్నే అంటారే.
నీ అన్నలు నా బామ్మరులు
నన్నేమంటారే నీ అన్నలు నా బామ్మలు.
అయ్యో మూల రోడు మలుపుల కాడ, మూల రోడు మలుపుల కాడ ముచ్చట పెట్టకురో, మూల రోడు.
ముచ్చట పెట్టకురా మూల రోజు మలుపుల కాడ,
అయ్యో రోజు కలిసే నాయి అయ్యా, రోజు కలిసే మాయి అయ్యా మరలా చూస్తాడు రా, రోజు కలిసే మాయి అయ్యా.
రోజు కలిస్తేనే అయ్యా.
మళ్ళా చూస్తారురా రోజు కలిస్తే మా అయ్యా.
మీ అయ్యా నా మేనమావ, మీ అయ్యా నా మేనమావ నాకేం భయ్యా?
అయ్యా నీ అయ్యా నాకెమ్మయ్యా,
నీ అయ్యా నా మేనమావ,
నాకేం భయాలే మీ అయ్యా నా మేనమామ,
మీ అయ్యా నా మేనమావ,
నా మేనమావ
మీ అయ్యా నా మేనమావ నాకేం భయ్యా?
అయ్యా నా మేనమావ నాకేం భయ్యా.
నీ అయ్యా నా మేనమావ.
నాకేం భయాలే మీ అయ్యా నా మేనమామ.
రామ రామనే రామ రామనే రారా
రామ రామనే రామ రామనే రామ రామ
అమ్మా
రామ రామ
అమ్మా దొరసాని వేడికచ్చన రారా,
రా
దొరసాని వేడి కొంచెన రామ రామ
అమ్మా కుడి బాలమ్మ గడిగన రామ రామ,
కోడి పాదము గడిగిన రామ రామ
అమ్మా గుడిగుల్లో శుద్ధి ఎత్తరే రారా,
గుడిగుళ్ళు శుద్ధి చేసిన రామ రామ
అమ్మా ఎడవ బాలమ్ము గడిగన రారా,
ఎడమ పాదము గడిగిన రామ రామ
అమ్మా ఎడగొరలు శుద్ధి ఎత్తరే రారా,
ఎడమ
రామ రామ
అమ్మా కైవర్ది కైవర్ది రారా
రామ రామ.
కైవర్ది కైవర్ది రామ రఘురామ
తల్లి ఆగాని వాళ్ళు తీసిన రారా.
ఏకాని వాళ్ళ రామ రఘురామ
మంగళారతులు భార్య భర్తలు మాత్రం అనగా భవనాలకు ఎప్పుడు రమ్మని చెప్పానమ్మా. రామవో రామ రామ రామవో రామ రామ అరే రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ. భార్య భర్తలైన అమ్మా భవనాల వేడికైనా వలురానే వత్తరమ్మా. అరే రే రామ రామ రామ.
తెల్లారు మూడవ తల్లి తెల్లారి సింగపురము తెల్లారి ముందుకునే
భార్య భర్తలు అటువంటి మాత్రం అనగానే మీ కుడి ప్రాణం తీసి కడబూతలు పెట్టి ఏనాడు ఇళ్ళకి వచ్చిను. అవనాల మామలు ఏమంటారు? కూరికేడు ముసలోళ్ళ కుడిది కుండల వారయ్య అంటారు. ఎవ్వరు కూరుగా కుర్రి కుడిది కుండల పాలుగా కుర్రి. అయ్యయ్యో సతి పురుషులు అటువంటి కడబూతల కాలు పెట్టి ఇంట్లకే నాడు వచ్చిల్లు. భార్య భర్తలు కాదు తండ్రి రామ. భవనాలకు వచ్చిండ్రు. లోగిళ్ళకి ఎప్పుడైతే వచ్చిండ్రో భవనాల బీటికి వచ్చినప్పుడు అంత ఇంతలోన అదే నెల అటే పోతున్నది. దాసుళ్ళ కళ్ళ చూసి అమ్మా దాసిలార ధర్మకాంతలారా.